సంక్రాంతికి మీరు అన్నట్టు పెద్ద సినిమా చిన్న సినిమా అంటారు, కానీ ప్ర- సంక్రాంతికి మాత్రం ఏ సినిమాలో అయితే కంటెంట్ ఎక్కువ ఉంటుందో అదే హిట్ అవుతుంది.
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ మీరు నన్ను అడగడం కాదు, మీకే తెలుసు రెండు వేల పదిహేను నుంచి ఏం జరుగుతుందో. సో ఇప్పుడైతే మన రాజాసాబ్ ఉంది, మన శివశంకర్ వరప్రసాద్ గారు, అదే చిరంజీవి గారి మూవీ.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అటు పోతే అనగనగా ఒక రా అదే నవీన్ నవీన్ భక్త మహిళ విజ్ఞప్తి, నాడి నారి నారి నడుమమురా అని శర్వానంద్ గారిది, మళ్ళీ రవితేజ గారు వస్తున్నారు డబల్
'అనగనగా ఒక రాజు' ఉంది. 'భర్త మహాశయులకు విజ్ఞప్తి', నారి నడుమ మురారి. అవును.
అలాగే త- తలపతి విజయ్ కూడా ఉంది కదా.
ఆ, జననాయకుడు అని చెప్పేసి.
'జననాయకుడు'.
సో ఇన్ని సినిమాల పోటీ ఎలా ఉంటుందంటే సంక్రాంతి అనేది మార్కెట్ చాలా పెద్దది. ఫస్ట్ థింగ్ సంక్రాంతికి అందరూ ఊర్లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు సినిమా చూస్తారు.
హ్మ్.
ఎలాంటి థియేటర్ అయినా కానీ సినిమా చూస్తారు.
అవును.
సినిమా చూసినప్పుడు అందరికీ ఎలా ఉంటుంది, ఒక పండగ వాతావరణం ఏర్పడుతుంది అలా.
హ్మ్.
సో అక్కడ సినిమా ఎవరిదైనా చూడరు, ఫస్ట్ సినిమానా కాదని చూస్తారు.
అవును.
అక్కడ ఏ ఫ్యాన్ వార్స్ ఏం జరగవు ఫస్ట్ సంక్రాంతికి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంక్రాంతికి ఫ్యాన్ వార్స్ జరగవు, ఓన్లీ ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి పండగ రోజు ఎంజాయ్ చేస్తారు సంక్రాంతికి.
ఆ!
సో ఇక్కడ ఎన్నో సినిమాలు వస్తున్నాయి.
హ్మ్.
సో నాకు తెలిసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రభాస్ గారు అంటే ఒక్కొక్క ఒక్కొక్క హీరో ఒక్కొక్క ఒక్కొక్క టైప్ ఆఫ్ మూవీస్ ఉంటాయి.
అంతే.
కానీ అందరిలో ఎక్కువ మార్కెట్ ప్రభాస్కే ఉంది కదా.
అవును.
ప్రభాస్కే ఎక్కువ ఉంది మార్కెట్, ఎందుకంటే ప్రభాస్ ఇప్పుడు రేంజ్ మారిపోయింది కదా మనకు. బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజ్ మారిపోయింది, అందరూ తెలుసు.
అవును.
ఇప్పుడు నేను వేరే హీరో ఫ్యాన్ అయినా కూడా నేను ప్రభాస్ గారిని గురించి ఒప్పుకుంటాను, ఎందుకంటే తెలుగు సినిమాని ఎక్కడో తీసుకెళ్ళిపోయాడు ప్రభాస్.
ఆ!
ఫస్ట్ తెలుగు సినిమా బాహుబలి తర్వాత వేరు, బాహుబలి ముందుకు వేరు తెలుగు సినిమా. సో అలాంటి ప్రభాస్ గారికి మార్కెట్ వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో రాజాసాబ్ మాత్రం నాకు తెలిసిన వరకు నా ఈ అన్ని సినిమాల్లో రాజాసాబ్ సినిమా మాత్రం చాలా బాగుంటుందని నేను ఆశిస్తున్నా.
ఆ! ఓకే.
అంటే మిగతా సినిమాలు బాగుండడం కాదు, ఈ ఇప్పుడున్న సినిమాల్లో మీరు ఏదో చెప్పాము మనం చిరంజీవి గారిది కానీ, శర్వానంద్ గారిది కానీ, నవీన్ పోలిశెట్టి గారిది కానీ, ప్రభాస్ గారి సినిమానే హిట్ అవుతుందని నేను ఎక్కువ ఆశిస్తున్నా.
హ్మ్. హ్మ్. అంటే కొంతమంది ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ గూడా అనిల్ రావిపూడి గారి సినిమాకి అట్రాక్ట్ అవుతున్నాం అని జెప్పేసి అంటున్నారు. 'మనశంకర వరప్రసాద్'.
ఓకే కరెక్టే.
ఆ!
ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ అంటే ఒకటి చెప్తా చూడండి, పండగ వాతావరణం
అంటే సంక్రాంతి అంటేనే ఒక పండగ వాతావరణం గదా! ఫ్యామిలీ అంతా కలిసి.
మళ్ళీ అందులో వెంకటేష్ కూడా ఉన్నాడు.
ఫ్యామిలీ మీకు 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 ఎగ్జాంపుల్ చెప్తా.
ఆ!
రెండు వేల పదిహేను టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ నాకు ఐడియా లేదు, నాన్నకు ప్రేమతో ఆ టైప్ ఆ టైం నాన్నకు ప్రేమతో కాదు, నాన్న ప్రేమ తర్వాత తర్వాత సంక్రాంతి అప్పుడు ఎప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి చిరంజీవి గారి సినిమా వచ్చినప్పుడు శతమానం భవతి సినిమా వచ్చింది.
ఓకే.
మీకు ఐడియా ఉంది లేదా?
ఆ!
శర్వానంద్ గారిది ఎంత సైలెంట్గా వచ్చింది ఆ మూవీ.
శర్వానంద్ గారిది. అవును.
అక్కడ మీరు అక్కడ మీరు ఫ్యామిలీ ఆడియన్స్ దానికి కనెక్ట్ అయ్యారు.
అవును.
By the way same to same అదే టైంలోనే ఖైదీ నెంబర్ నూట యాభై కూడా కనెక్ట్ అయ్యారు సినిమాలు, ఆ సినిమాకి కూడా.
హ్మ్.
సో ఇక్కడ ఫ్యామిలీ ఆడియన్స్ ఫ్యామిలీ సినిమానే కాదు, అక్కడ ఫ్యామిలీ అందరూ వెళ్ళి ఏ సినిమాని చూస్తారో అదే ఫ్యామిలీ సినిమా అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ ఆడియన్స్ ఏ సినిమాకైతే వెళ్ళి చూస్తారో అదే ఫ్యామిలీ సినిమా అయిపోద్ది. లైక్ చిరంజీవి గారిది కానీ ప్రభాస్ గారిది కానీ ఎవరిదైనా కానీ ఫ్యామిలీ అదే ఫ్యామిలీ సినిమా అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
సో ఫ్యామిలీ అందరు కలిసి వెళ్తేనే ఫ్యామిలీ మూవీ. అక్కడ సినిమాలో ఫ్యామిలీ కాదు, మనకున్న ఫ్యామిలీతో వెళ్తే అదే ఫ్యామిలీ మూవీ.
సరే, ఓవరాల్‌గా ఇప్పుడు ఇన్ని సినిమాల్లో ఏ సినిమాకు ఒక పాయింట్ ఎక్కువ ఆదరణ ఉందంటే ఏది జెప్తారు?
నేనైతే రాజాసాబ్ చెప్తా, ఎందుకంటే రాజాసాబే నాకు తెలిసిన వరకు కూడా రికార్డులు కొల్లగొట్టబోతుంది, సంక్రాంతి విన్నర్ కూడా అదే అవ్వబోతుంది నేను అనుకుంటున్నా.
రాజాసాబ్. ఓకే.
సో అంటే మిగతా హీరోలు కారని కాదు, సో ఇక్కడున్న వాళ్ళలో కొంచెం ఒక పై ఎత్తేయడంలో రాజాసాబ్ అయితే ముందుంటుంది.
అంటే సౌత్లో యాక్టర్ విజయ్కి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు కదా, అలాగే ఈడ ఎలా ఉంటారు టాలీవుడ్లో?
అవును, ఇప్పుడు సౌత్లో విజయ్, ఇప్పుడు ఒకటి చూడండి, సౌత్లో విజయ్ యాక్టింగ్కి చాలా ఫ్యాన్స్ ఉన్నారు, నేను కాదనట్లేదు. కానీ ఇక్కడ రెండు విధాలుగా ఆలోచించండి. అక్కడ అక్కడ ఉన్నట్టు అక్కడ ఉన్నట్లు ఇక్కడ ఉండదు. First thing, for for example అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉండదు. కొన్ని సినిమాలు అక్కడ ఆదరించిన సినిమాలు ఇక్కడ ఆడవు, అక్కడ హిట్ కాని సినిమాలు కూడా ఇక్కడ హిట్ అవుతాయి. చెప్పాలంటే చాలా సినిమాలు ఉన్నాయి తమిళ్లో, తెలుగులో. మీకు వివేకం సినిమా కూడా అంతే, అక్కడ ఎక్కువ హిట్ అయింది, ఇక్కడ కొంచెం తడబడింది. సో ఆ మూమెంట్ ఉన్న టైంలో మేబీ తలపతి విజయ్ గారు కూడా రావచ్చు, కానీ అంత మార్కెట్ ఉండదు. ప్రభాస్ గారు మన తెలుగువారు కాబట్టి మనోళ్ళు ఎక్కువ ప్రభాస్ గారిని ఆదరిస్తారు ఫస్ట్, ప్రభాస్ గారిని ఎక్కువ ఆదరిస్తారు ఫస్ట్. సో ప్రభాస్ గారు ఆదరించినప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా మన సినిమాలు లెఫ్ట్ పైకి ఉంటాయి, చిరంజీవి గారు కానీ. సో విజయ్ కూడా వస్తారు, బాగా విజయ్ గారు కూడా వస్తారు, బాగానే ఉంటుంది సినిమా కూడా. సో అందరూ మన అందరూ మంచి మంచిగానే సినిమా తీశారు అనుకుంటున్నా. సినిమా అందరికి బాగానే హిట్ అవుతుంది. కాకపోతే రాజాసాబ్ మాత్రం సంక్రాంతి విన్నర్, ఇది ఫిక్స్.
Thank you.